ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు తొలి మ్యాచ్ ఆఫ్ఘనిస్తాన్ హాంకాంగ్ మీద భారీ విజయం సాధించి టోర్నమెంట్ను అద్భుతంగా ప్రారంభించింది. ఆఫ్ఘనిస్తాన్ హాంకాంగ్కు నూట ఎనభై తొమ్మిది పరుగుల లక్ష్యం ఇచ్చింది. దానికి సమాధానంగా హాంకాంగ్ జట్టు ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్లు కోల్పోయి తొంభై నాలుగు పరుగులు మాత్రమే చేయగలిగింది. దీంతో తొంభై నాలుగు పరుగుల తేడాతో మ్యాచ్ ఓడిపోయింది. ఇక విషయం చెప్పాలి అంటే అజ్మతుల్లా ఒమర్జాయ్ అయితే నిజంగా అద్భుతంగా ఆడాడు. అటల్ కూడా చాలా బాగా ఆడాడు. వీళ్ళిద్దరూ అద్భుతమైన బ్యాటింగ్ ప్రదర్శన ఇవ్వడంతోనే ఆఫ్ఘనిస్తాన్ భారీ స్కోర్ను అక్కడ హాంకాంగ్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ మ్యాచ్ గెలవడంతో ఆఫ్ఘనిస్తాన్ జట్టుకు చాలా అద్భుతమైన ఆశలు వచ్చాయి. ముఖ్యంగా భారత్తో సెమీఫైనల్స్ ఆడాలన్న వాళ్ళ కోరికను బయట పెట్టాడు. అయితే ఇంతకీ మ్యాచ్ గెలిచిన ఆనందంలో మొదట ముఖ్యంగా చెప్పాలంటే ఈ టోర్నమెంట్కే మొదటి మ్యాచ్, అలాగే ఆఫ్ఘనిస్తాన్కి కూడా ఇది మొదటి మ్యాచ్. సో ఈ మ్యాచ్ గెలిచిన తర్వాత ఆఫ్ఘనిస్తాన్ జట్టు కెప్టెన్ అయిన రషీద్ ఖాన్ ఏమన్నాడంటే, ఇది చాలా అద్భుతమైన ఆట, ఎందుకంటే మేము భారీ స్కోర్ను వాళ్ళకి ప్రత్యర్థి జట్టుకు పెట్టడం వల్లనే ఈ రకంగా మేము గెలవడం సాధ్యమైంది. ఏ టోర్నమెంట్లో అయినా చిన్న పెద్ద జట్లు అన్న భేదాలు లేవు. మనం మ్యాక్సిమం ఆటను రాబట్టగలగాలి, అప్పుడే గెలుపు మీద ఆశ అలాగే ఆట మీద పట్టు పెరుగుతుంది. ముఖ్యంగా మేము తొందరగా వాళ్ళ జట్టు నుంచి వికెట్లు తీయటం మాకు బాగా కలిసి వచ్చిన విషయం. అయితే మేము కొన్ని విషయాల్లో ఇంకా ఇంప్రూవ్ అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే డెత్ డెత్ ఓవర్స్లో బ్యాటింగ్ అంత అద్భుతంగా చేయడం అంటే మామూలు విషయం కాదు. ముఖ్యంగా ఒమర్జాయ్ నిజంగా మొత్తం ఆటను మలుపు తిప్పాడు. మాకున్న బలం ఏదైనా ఉంది అంటే అది మా స్పిన్నర్స్. దానివల్ల మేము ప్రత్యర్థి జట్టుకు ఎక్కువగా ప్రెషర్ పెట్టగలం. ఎక్కువగా టార్గెట్ ఎక్కువ ఉంటే బ్యాటర్స్ అనేవాడు రిస్క్ తీసుకుంటాడు. ఆ రిస్క్ తీసుకునే క్రమంలోనే మేము వికెట్స్ లాగుతాం. ఇది ఒక టీం వర్క్, ఇలాగే జరుగుతూ ఉంటుంది. అయితే మాకు చేజింగ్లో కూడా మంచి రికార్డు ఉంది. ప్లేయింగ్ ఎలెవెన్లో ముఖ్యంగా భారత్తో ఆడేటప్పుడు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటామనేది మేము ఇప్పుడే చెప్పలేం. ఎందుకంటే ముజేబ్ను అవుట్ పక్కకు పెట్టాలన్నా కూడా అది మాకు చాలా టఫ్ డెసిషన్. అందుకనే మేము భారత్ విషయంలో ఆడే ముందు చాలా అంటే చాలా కీలకమైన అంశాలను గుర్తుపెట్టుకుని మేము ముందడుగు వేస్తాం. నిజానికి భారత జట్టులో సూర్యకుమార్ యాదవ్ చాలా అద్భుతమైన ఆటగాడు. టీ ట్వంటీ ఫార్మాట్లో తనకున్న రికార్డు మామూలు విషయం కాదు. అలా అని కేవలం తనొక్కడే ఆడతాడా అంటే లేదు, జట్టు మొత్తం చాలా పటిష్టంగా ఉంది. వాళ్ళ కోసం మా దగ్గర కొన్ని మాస్టర్ ప్లాన్స్ ఉన్నాయి. అందుకనే మా స్పిన్నర్లని అలాగే దానికి సంబంధించిన బౌలర్స్, బ్యాట్స్మెన్స్ని ఆలోచించి ఆచితూచి అడుగు వేస్తూ ఇక ప్లేయింగ్ ఎలెవెన్ని తీర్చిదిద్దుకుంటాం. అంతేకాదు మరీ ముఖ్యంగా మేము వాళ్ళతో సెమీఫైనల్స్ ఆడాలి అన్న దృఢ నిశ్చయంతో ఉన్నాము అంటూ భారత జట్టును పొగుడుతూనే భారత జట్టుతో ఆడాలి అన్న విషయాన్ని కూడా తను బయటపెట్టాడు.